వస్తున్నాను కదా, వెదవన్నారు వెదవ. ఏం చేస్తున్నావురా?
గురువుగారు అమ్మగారు స్నానం చేస్తున్నారట, చూస్తూ ఉండరా అన్నారండి.
నేను కాదు, అమ్మగారు తానం చేస్తుంటే నేను చూస్తూ నుంచోమన్నారా? ఓ రకరకం ఉండా కొడక అప్పుడు సరే కానీ అమ్మగారు ఎలా ఉండారా? అమ్మగారు ఎలా ఉండారు? బాగుండారు, సన్నగా ఉండారు.
నేను పట్టుకుని చూడలేదు కదండి.
వెదవన్నారు వెదవ. సరే కానీ పక్కన కంటి కంటి కరకంటి.
అబ్బబ్బా. ఆ? రా దగ్గరికి, దగ్గరికి రావయ్యా. ఏమండి శాస్త్రి గారు తెలుసా, ముట్టుకుని పుష్కరకాలం అయింది, పన్నెండు సంవత్సరాలు ఇప్పుడు ముట్టుకున్నాడు. గర్భాధానం గర్భాధానం ఎవరైనా ఒక వివరం తవరం లేదండి. గర్భాధానం ఎవరైనా ఎప్పుడు పెడతారు బాబాయ్? సాయంకాలం పెడతారు. ఈయన ఎప్పుడు పెట్టాడు తెలుసా? ఆదివారం మిట్ట మధ్యాహ్నం పట్టపగలు. ఆ కామాక్షి, ఈ మీనాక్షి, ఆ వనజాక్షి కర్ర కట్టి కొట్టుపోతుంది, కర్ర కట్టి కొట్టుపోతుంటే నా కడుపు తరుకుపోతుంది. ఏం తెలుసయ్యా నీకు నా బాధ? మగాడివి కర్ర నిలబెడుతున్నంత మటుకి నీకు చేత కాలా.
అమ్మగారండి
ఒరే నువ్వాగరా, నువ్వాగు.
నేను కంటి
భార్యాభర్తల మధ్య నువ్వు రాకూడదు.
కంటి నేను ఎంత త్యాగం చేస్తాను, చెమట ఉపయోగం లేకుండా
అవునవును, ఎంత త్యాగం చేసినా ఉపయోగం అనేది ఉండాలి కదా. అదిగో
అలుపు వస్తుంది. అలుపు వచ్చేటట్టు చేసినా కూడా ఉపయోగం లేకుండా చేను తలుపు చేను అయిపోయిందేమో అని నా బాధ. అది ఎప్పుడు మా
దున్నడం గట్టిగా దున్నితే పంట బాగా వస్తుంది.
ఏం చేస్తావు?
ఊరికే పై పైన దున్నితే ఉపయోగం ఏముంది?
సరేనా, ఇక్కడి నుంచి మాత్రం ఓపిక చేసుకుని చేస్తాలేవే, మరి ఏం చేస్తాను?
ఏమండి, ఇప్పుడు మగ పుడక పుట్టావు, కర్ర నిలబెడతాం రాలా. కర్ర ఇదిగో
అబ్బా,
ఇది ధీటుగా నిలబెట్టాల్సింది. ఏది నిలబెట్టవా?
అంటే ఎక్కడి నుంచి నిలబెడతా,
చూడు కంటి, చూడు, గట్టిగా గట్టిగా
అంత సమయం తీసుకుంటే ఉపయోగం లేదు.
ఎక్కడి నుంచి నిలబెడతారు కదా.
సమయం తీసుకోవద్దా?
ఇదిగో ఇదిగో అలా
ఎంతగానో చేస్తాను
ఇది ఇది కదా నాకు కావాల్సింది.
అయ్యా.
ఇదిగా దగ్గరికి రా, దగ్గరికి రావయ్యా.
అలా చెప్పారు. ఫోటో తీయండి.
ఎప్పుడై ఎప్పుడైనా మొహాన్ని ప్రతిబింబంలో చూసుకు తెచ్చావా? ఆ సత్రంలో ఇస్త్రాకులు వేరుకునే మొహమును నువ్వు.
ఆ, ఏ- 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 ఏమిటి?
ఏమిటే నీ భర్తనే గాలి తీపాకవే.
ఆ. ఛీ, భార్య భర్తలు మనమేగా ఉంది, ఎవరున్నారు? ఏమండి శాస్త్రి గారు విన్నారు ఏమన్నా?
ఏమన్నారు?
శాస్త్రి గారు చాలా గొప్పవారు.
అలా చెప్పు, అలా అలా చెప్పు.
ఆ? చెప్తున్నాను కదా. మరి మొన్న సుబ్రహ్మణ్య శాస్త్రి గారు లేరు, సూర్యనారాయణ శాస్త్రి గారు సంభావన ఇస్తానన్నారు. సంభావన ఇది ఎవరికి ఇచ్చారు? ఆ వాడేమో నువ్వు నీ దగ్గర ఉంది అంటాడు. అవును, సంభావన ఎవరికి ఇచ్చా? కేశవుకి.
ఎవడో రే అపరాధ నా మీద సాటి చెప్పావా? దరిద్రుడా.
అయిపోయిందా?
పోనీ.
అయిపోయింది. ఇంకేమన్నా?
ఏం
అది
ఆ?
ఏం చెప్పాడు?
చాలానే ఉంది.
తప్పు నాయన, భార్యాభర్తలు మాట్లాడుకునేటప్పుడు మధ్యలో రాకూడదు.
ఏం చెప్పాడు? ఏం చెప్పాడు?
నీకంటూ ఒక సమయం కేటాయించా, దాన్ని సద్వినియోగం చేసుకో. అర్థమైందా? కాస్త దూరంగానే ఉండు. ఆయనకి రాక రాక వచ్చింది.
బొగ్గలకి వెళ్ళు,
మళ్ళీ ఎప్పుడు ఎన్ని సంవత్సరాలు అవుతుందో, మళ్ళీ నాతో చేయాలంటే ఎన్ని సంవత్సరాలు అవుతుందో. కొడుకుని దాన్ని ఏడు చీర కట్టించాడు. మరి ఏం చేయను? ఎ- ఎప్పటి నుంచో కోరికట.
బొగ్గలకి వెళ్ళు, బొగ్గలకి వెళ్ళు.
మనకేమో దూరాలు ఫారాలు పనికి రావట్లా. దగ్గరికి రా అన్నావు, ఆశ తీర్చుతావు. ఆ, ఆ.
సరే సరే, ఏడ్చి
పొద్దుననగా అంగడికి వెళ్ళావు, కూరగాయలేవి
కూరగాయలు పంపిస్తాడు,
ఏమన్నా విశేషం ఏమన్నా ఉంటుందా లేదా?
అన్ని పంపించాడు. వాడికి రమ్మని చెప్పాను, రమ్మని చెప్పాను.
పంపించావు అంతేనా? ఆ విశేషం పెట్టుకుందామా?
కాసులు కూడా ఇచ్చి పంపి.
కాసులు కూడా. ఏమయ్యా, పొద్దుననగా అంగడికి వెళ్ళావు, కూరగాయలేవి? ఏమయ్యా, తోటకూర ఏది? ఈ తోటకూర ఏది?
కూర తెచ్చి కూర తెచ్చి
అతివాయలలోకి ఈమె నడుచుకు వచ్చేను. అతివాయలలోకి ఈమె నడుచుకు వచ్చేను. రామ రామ రామ.